మేము చాలాసార్లు అందిస్తామని తెలియజేస్తూ ఇక్కడ ఈ అక్కడ వెళ్ళామంటే ఇంత మంది ఉద్యోగం కనిపిస్తున్నారట ఇలా ఆడుకోవచ్చు ఇలా వాళ్ళు ఈ పాఠశాల ప్రత్యేక ధన్యవాదాలు ఇక ముందు కూడా ఇవి ఇప్పటి ఆరు ఇవి ఉద్యోగం అనుకుంటున్నాము కంపెనీ అప్పుడే కూడా మేము ఎంత ఉంది ఇలాంటి ఖచ్చితంగా ఇంకా కూడా

మా మీద తల్లి మేము దేనికి కూడా భయపడము మీరు ఎంత ఉంటామో ఇప్పుడు మా మిత్రులు చెప్పినట్టు దీని మీద ఒక కార్యాచరణ కమిటీ వేసి తప్పకుండా మీరు ఇంద్ర పార్క్ దగ్గర ధర్నా చేసేలాగా మీకు మీకు రానటువంటి వాళ్ళందరూ కూడా ఇంటిమేషన్ చెప్పుకోగలరు వాళ్ళందరూ కూడా సూరన్న నాయకత్వంలో కానీ మనం మీకు సపోర్ట్ ఉండేటువంటి వాళ్ళు ఇంకా తెర చాలా మంది ఉన్నారు మీరు ముందు వస్తే తెర వెనుక చాలా మంది ఉన్నారు మీరేం భయపడాల్సినటువంటి అవసరం లేదు

ఇప్పటికైనా మనకు జ్ఞానోదయం రావాలి ఇప్పుడు ఆయుధం ఓటు మన ఉంది గత ప్రభుత్వంలో ఉన్నోళ్ళ మనుషులు కానీ ఇప్పుడు పరిష్కారం ఒక వారం వీళ్ళు చేయలేదనుకోండి వాళ్ళకు వీళ్ళకు ఓటు బంద్ చేయండి ఎన్న పలాంటి వాళ్ళని నిలబెట్టి గెలిపేయండి ఎందుకంటే అంటే మన బాధ మనకు తెలుస్తుంది వాళ్ళకి ఏం తెలుస్తుంది వాళ్ళ భూమి పోయింది వాళ్ళ పిల్లలు నష్టమైపోయారు ఒకవేళ వీళ్ళు జ్యుడిషియర్ ఈరోజు ఉమ్మడి పాలమూరు జిల్లా నుంచి ఇంతకు విచ్చేసిన రైతులకు కూలీలకు గొర్రెల కాపర్ల సోదరులకు అమ్మలు అక్కలకి ఉద్యమాలు ఉన్నా తెలియజేస్తూ నేను ఒక పాలమూరు బిడ్డగా ఉస్మాన్య విద్యార్థి నాయకుడుగా ఈ సమస్య విన్న వెంటనే కళ్ళలో నీళ్ళు వచ్చాయి ఈ సమస్యను మేము గౌరవనీయులు భాష జ్ఞానగిరి సార్ ద్వారా విన్నాము విన్న వెంటనే ఇం మా సొంత జిల్లాలో దాదాపు వందకు పైగా చావబరు చంపబడ్డరు విషం తీసుకున్నారు ఈ బాధను భరించలేక ఇచ్చిన డబ్బుని వెనక్కి అడుగుతుంటే వాళ్ళు పెట్టే అవమానాలని అవన్నీ చూడలేక గుండె పల్లి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు ఇవన్నీ కూడా నల్లమ్మూల ప్రాంతంలో ఉమ్మడి పాలమూరులో జరిగాయి అయినప్పటికీ కూడా వీళ్ళలో ఎవరు కూడా వస్తున్నారు ఇంకా వాడరు మీడియాకి దూరంగా ఉంటారు కాబట్టి సమస్య ఆ అడవిలోనే మగ్గిపోయింది ఇప్పటికైనా కూడా ఒక సమస్య తరతాల ద్వారా హైదరాబాద్ ప్రెస్ క్లబ్ వరకు వచ్చింది ఈ ప్రెస్ క్లబ్ వరకు కూడా ఈ కూలి చేతులు ఈ సమస్యను తీసుకొచ్చిన ఇక పైగా చదువుకున్న వ్యక్తులుగా పత్రిక మీడియా

వ్యక్తి లేదు అంత గొప్ప వ్యక్తుల అంత గొప్ప వ్యక్తులను మోసం చేసినటువంటి అదే ప్రాంతంలో ఉన్న ఒక వ్యక్తులు దాదాపు రెండు వందల కోట్ల రూపాయలని వీళ్ళని నమ్మించి తీసుకెళ్లి దర్జాగా దందాలు నిర్వహించి ఈ రోజు లేవని ఎక్కువ మాట్లాడితే కోటి చేస్తామని ఇంకా ఎక్కువ చేస్తే మేము ఐపీ తీసుకుంటామని ఏదేదో ಅವಾಗ <coughs>